మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నేను మీ Gopi, welcome back to Manam TV. ప్రస్తుతం ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. హీరో ప్రభాస్కి కాలికి గాయమైనట్లు తెలుస్తుంది. రాజాసాబ్ సినిమా మూవీ షూటింగ్లో భాగంగా ఒక చిన్న ఫైట్ సన్నివేశంలో ఆయన కాలికైతే గాయమవడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, కల్కి 2989 సినిమా ఏదైతే ఉందో, సో ఆ సినిమా ప్రమోషన్ జపాన్లో జరుగుతుంది. సో ఈ ప్రమోషన్కి యాక్చువల్గా అయితే prabhas వెళ్ళాల్సి ఉంది, కానీ prabhas కాలికి అయితే చిన్న గాయం కావడం, అదేవిధంగా ఆయన ఆసుపత్రిలో ఉండడం జరిగింది. సో ఇప్పుడైతే ప్రస్తుతం అయితే ఆయన జపాన్కి వెళ్ళటం లేదు అని ఒక జపనీస్ భాషలో అయితే ఖచ్చితంగా నేను నెక్స్ట్ టైం కలుస్తాను, ప్రస్తుతం అయితే నా కాలికి బాగలేదు, నా కాలు కొంచెం చిన్న దెబ్బ తగిలింది, నెక్స్ట్ ఖచ్చితంగా మీరు ఈ కల్కి సినిమా చూసి ఎంజాయ్ చేయండి, నన్ను ఆదరించండి అని prabhas అయితే ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడైతే నేను జపాన్ రాలేకపోతున్నాను, నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చి మిమ్మల్ని అందరినీ కలుస్తాను అని prabhas అయితే ఒక ట్వీట్ చేయడం జరిగింది. సో ఈ ప్రభాస్కి ఈ గాయం మొదటిసారి కాదు, మనం చూసుకోవచ్చు బాహుబలి టైంలో కూడా చాలా దెబ్బలు తగిలాయి. బాహుబలి టైంలో మినిమం ఒక 3 మంత్స్ షూటింగ్ అయితే ఆపేయడం జరిగింది. సో అప్పుడు ఆ 3 నెలల సమయంలో కూడా ఆయన బ్యాక్ పెయిన్, అదేవిధంగా వెన్నుముక దగ్గర కూడా చాలా పెయిన్ వచ్చినట్టుగా అప్పట్లో వార్తలు అయితే విపరీతంగా రావడం జరిగింది. సో మనం చూసుకోవచ్చు prabhas విషయంలో కావచ్చు, అదేవిధంగా మరికొంతమంది హీరోస్ రామ్ చరణ్ కానీ, అంటే మగధీర సినిమాలో కూడా రామ్ చరణ్కి సేమ్ ఇష్యూస్ వచ్చినాయి. అంటే గుర్రం నుంచి కింద పడిపోవడం, చిన్న చిన్న దెబ్బలు తగలటం, ఆ సినిమా పోస్ట్ పోన్ అవ్వటం, ఈ విధంగా జరిగాయి. యాక్చువల్గా అయితే prabhas ఆ జపనీస్ వెళ్ళాలి, ఎందుకంటే జపనీస్ వెళ్తేనే ఆ సినిమాను చూస్తారు అక్కడ ప్రజలు, ఎందుకంటే ఆ తెలుగు సినిమా కాబట్టి. సో జపాన్ ఖచ్చితంగా వెళ్ళి ప్రమోషన్ చేసుకుంటేనే అక్కడ ప్రజలు ఆ సినిమా చూస్తూ ఉంటారు. కానీ ఎందుకు వెళ్ళలేకపోతున్నారంటే ఆయనకి అంత పెద్ద గాయమైందా, సో ఎందుకు బయట పెట్టట్లేదు అనేది ఒక చర్చ కూడా ఉంది, ఒక వార్త కూడా వస్తుంది. సినిమా ప్రొడ్యూసర్లు ఏమైనా ఆయన దెబ్బలు బయట పెట్టకుండా చిన్నది చిన్నదని దాచిపెడుతున్నారా అని ఒక సర్వత్రా ఒక వార్త కూడా వైరల్ అవుతుంది. సో ఇంత చిన్న గాయానికి అంత దూరం వెళ్ళకుండా ఎందుకు ఆగిపోయాడు, అదేవిధంగా అంత చిన్న గాయం అయితే ఎందుకు బయట కనిపించట్లేదు అన్నట్టుగా మనకు తెలుస్తుంది. యాక్చువల్గా గత 2 రోజుల్లో కింద మనకి చూసుకోవచ్చు, పుష్ప ఏదైతే అల్లు అర్జున్ గారు జైలుకి వెళ్ళిన సమయంలో చాలామంది సినిమా ఏదైతే సినిమా క్రియేటర్స్ కావచ్చు, లేకపోతే చాలామంది హీరోస్ కావచ్చు, అందరూ కూడా వచ్చి అల్లు అర్జున్ పరామర్శించారు. కానీ ఒక prabhas మాత్రం రాలేదు, దేనికి రాలేదు అన్నట్టుగా ఒక వార్తలు అయితే రావడం జరిగింది. అదేవిధంగా prabhas కేవలం అల్లు అర్జున్కి ఫోన్ చేసి పరామర్శించారు, ఆయన రాలేకపోతున్నా నాకు ఈ విధంగా గాయాలయ్యాయని ఆయనతో మాట్లాడినట్టుగా మనకైతే వార్తలు రావడం జరిగింది. సో ఏదైతేనే ప్రస్తుతం అయితే ఆయన జపాన్ అయితే వెళ్ళట్లేదు, ఆయనకైతే ఆసుపత్రిలో అయితే ఆయన చికిత్స పొందుతున్నారు. ఆయన కాలికైతే కొంచెం చిన్న చిన్న గాయాలయ్యాయి షూటింగ్లో, రాజాసాబ్ షూటింగ్లో భాగంగా. సో ప్రస్తుతం ఆయన ఆరోగ్యం అయితే చాలా నిలకడగా ఉందని డాక్టర్లు తెలిపారు. సో ఇంకా ఏ అయితే ఆయన ఆరోగ్యం మీద అప్డేట్ ఇంకా రావాల్సింది. సో చూస్తూనే ఉండండి ManamTv.